ఎన్ఆర్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
కాకినాడలో రంగరాజు కాలేజు వైస్ ప్రెసిడెంట్ అయిన శ్రీనివాసరావు నానాజీ ఎమ్మెల్యే వాళ్ళ అనుచరులకి కాలేజీలో వాలీబాల్ ఆడుకోవడానికి పర్మిషన్ ఇవ్వలేదని దానితోటి శ్రీనివాసరావుని పిలిపించి నానా మాటలు నోటికి పలికే పదాలు కాకుండా గలీజు మాటలు మాట్లాడుతూ దళితుడనేది చూడకుండా ఆయన్ని చాలా దారుణంగా కొట్టడం, తిట్టడం ఇది దళిత జాతికి అవమానకరమైనటువంటిది. మేము ప్రజాస్వామికవాదులుగా తక్షణమున ఎంఏ నానాజీ ఎమ్మెల్యే తక్షణం రాజీనామా చేయాలని చెప్పేసి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక్క చిన్న దానికి దళితుల్ని వెంటాడి కొట్టినట్లు అయిపోయింది. ఎక్కడ చూసినా దళితుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. దాన్ని పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం అండగాగుతున్నటువంటి పరిస్థితి వాళ్ళు దాన్ని ఒకసారి ఆలోచన చేయాలి. చేయకుండా ఇట్లాంటి వాళ్ళకి మద్దతు ఇస్తారా, ప్రజాప్రతినిధుల్ని రాజీనామా చేయమంటారా? ఈ కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా నరసరావుపేటలో రఘురామ కృష్ణంరాజు గారు ఒక ప్రజాప్రతినిధి అయ్యండి, ఒక సీనియర్ అయ్యుండి ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫ్లెక్సీని దాన్ని చింపడము, దాన్ని తీసేయించడము, అక్కడ నినాదాలు చేయడము దళిత జాతిని అవమానించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తా ఉందంటే దీన్ని చాలా దారుణమైనటువంటి విషయం ఇది. దళితుల పైన మీకు నీకు ఓట్లయితే కావాలి, తర్వాత మిమ్మల్ని వెంట మీ వెంట తిప్పుకునేదానికి దళితులు కావాలి. కానీ వాళ్ళ పైన నీకు అంత హేళనగా అది తీసేసిన తర్వాత హేళన చేయడము చాలా అవమానకరమైనటువంటిది, దళిత జాతిని అవమానపడినటువంటిది. రాజ్యాంగాన్ని రక్షించే వాళ్ళమంటారు, రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వీళ్ళని పూర్తిగా మొత్తం మేము ఖండిస్తా ఉన్నాం. ప్రజాప్రతినిధులుగా కొనసాగే హక్కు మీకు లేదు. కూటమిలో తక్షణమున మిమ్మల్ని చర్య తీసుకొని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో దశల వారీగా ఉద్యమం చేయడానికి కూడా నీకు అన్ని సంఘాలు కలుపుకొని ముందుకు వెళ్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
భీమ్.
అందరికీ జై భీమ్. ఎన్నో ఏళ్లుగా, ఎన్నో దశాబ్దాల కొద్దిగా దళితుల మీద జరుగుతున్న అన్యాయాన్ని ఏ ప్రభుత్వం వచ్చినా ఆపలేకపోతున్నాయి. అలాగే ఇందు కారణం వల్ల పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం రాంపులపాడులో నిన్న గౌరవ ఎమ్మెల్యే గారు రఘురామకృష్ణ గారు మహానీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫ్లెక్సీని తన సువాస హస్తాలతో తొలగించడం జరిగింది. దీన్ని దళిత సంఘాల తరఫున మీకు ఖండిస్తున్నాం. అయ్యా, ఒకటి గుర్తు పెట్టుకోండి, రేపటి రోజు రేపటి రోజు మీరు వెంటనే అక్కడ తొలగించిన మహాన్ భావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫ్లెక్సీగిన మీరు నాటకపోతే ఒకటి గుర్తు పెట్టుకోండి, మీ చేతులు రెండు వెనుక తిప్పి అదే నియోజకవర్గానికి వచ్చి మీ చేతులు రెండు వెనక్కి తిప్పి మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫ్లెక్సీ నాటించడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఇలా గుర్తు పెట్టుకో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్ల నువ్వు ఈ రోజు ఎమ్మెల్యేగా అయ్యావు. ఇదే పక్కన పెడితే అమ్మా మేడం హోమ్ మినిస్టర్ అనితమ్మ గారు, మీరు ఏం చేస్తున్నారమ్మా? మీరు కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారా? మీరు కూడా ఒక దళిత బిడ్డ, మీకు తెలియదా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్ల ఈ రోజు ఉప ముఖ్యమంత్రి అయితేనేమి, ప్రైమ్ మినిస్టర్ అయితేనేమి, చీఫ్ మినిస్టర్ అయితేనేమి, ఆయన పెట్టిన భిక్ష వల్ల ఈ రోజు మీరు అసెంబ్లీలో పార్లమెంట్ లో కూర్చున్నారు. గుర్తు పెట్టుకోండి హోమ్ మినిస్టర్ గారు, మీకు చేత కాకపోతే మీ పదవికి మీరు రాజీనామా చేసి వెంటనే అక్కడికి వెళ్ళి మీరు ఫ్లెక్సీ పూడ్చండి. ఇది గుర్తు పెట్టుకోండి రఘురామకృష్ణ గారు, మీకు మర్యాదగా ఉండదు. వెంటనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫ్లెక్సీ పూడ్చకపోతే మీ చేతులు వెనక్కి తిప్పి మేము పూర్విస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్. కృష్ణంరాజు అనే వ్యక్తి ఎమ్మెల్యేగా అయ్యి మొత్తానికి ఈ రాజ్యాంగం చేసిన బిఆర్ అంబేద్కర్ గారి అధికారం అధికారం హక్కు అసలుకి మీకు లేదు. కానీ ఐదేళ్ళు మాత్రమే మీ పదవి ఉంటుంది. తర్వాత ఐదేళ్ళు పదవి అయిపోయిన తర్వాత మిమ్మల్ని కుక్కలుగానే మాట్లాడుకున్న పరిస్థితి ఇది. కానీ రాజ్యాంగం సృష్టించిన ఈ బిఆర్ అంబేద్కర్ గారి పట్టించుకోవడానికి మీకు ఎవరు అనుమతిస్తారు అని చెప్పేసి తెలియజేస్తూ జై జై భారత్.